Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు చుట్టాలున్నారు జాగ్రత్త చిత్రం నుండి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడినటువంటి ఈ పాట మీకోసం.
రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటుంది కోరిక, దిక్కులు తోచక చుక్కల దారున చెలరేగింది వేడుక. రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటుంది కోరిక, దిక్కులు తోచక చుక్కల దారుల చెలరేగింది వేడుక. ఆ వయసు దారి తీసింది, వలపు ఉరకలేసింది. వయసు దారి తీసింది, వలపు ఉరకలేసింది. మనసు వెంబడించింది నిమిషమాగక, మనసే వెంబడించింది నిమిషమాగక. రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటుంది కోరిక, రివ్వంటుంది కోరిక. చెంతగా చేరితే, చెంతగా చేరితే వింతగా ఉన్నదా, మెత్తగా తాకితే కొత్తగా ఉన్నదా, మెత్తగా తాకితే కొత్తగా ఉన్నదా. నిన్న కలగా ఉన్నది నేడు నిజమవుతున్నది, నిన్న కలగా ఉన్నది నేడు నిజమవుతున్నది. అనుకున్నది అనుభవమైతే అంతకన్నా ఏమున్నది. ఆ వయసు దారి తీసింది, వలపు ఉరకలేసింది, మనసు వెంబడించింది నిమిషమాగక, మనసే వెంబడించింది నిమిషమాగక. రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటుంది కోరిక, రివ్వంటుంది కోరిక.
Thank you friends. మా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా Godari Keratalu ఛానల్ తరఫున మీ అందరికీ మరి మనపూర్వకంగా కోరుకుంటూ thank you friends.